కబ్జా గురైన ప్రభుత్వ స్థలం, మంత్రి మాటలు నీటి మూటలేనా? 1000 గజాల ప్రభుత్వం స్థలం కబ్జా, ప్రభుత్వ భూములను రియల్ ఎస్టేట్గా మార్చి విక్రయాలు, చోద్యం చూస్తున్న అధికారులంట. ఎక్కడిది? kothagudem. ప్రభుత్వ భూమి ఒక గజం కూడా కబ్జా చేస్తే సహించేది లేదని, ఎలాంటి వారిపైనైనా సరే కఠిన చర్యలు తీసుకుంటామని స్వయాన రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ చెప్పిన మాటలు నీటి మూటలేనా అంటూ జిల్లా ప్రజలు వాపోతున్నారు. స్వయంగా ఆ శాఖ మంత్రి చెప్పినా కానీ సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవటంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. లక్షలు విలువ చేసే ప్రభుత్వ భూమి కబ్జా గురవుతుందని ప్రభుత్వమని తెలిసినా కూడా అధికారులు సైతం కబ్జాదారుల కొమ్ము కాస్తూ ఆ భూమిని రియల్ ఎస్టేట్గా మార్చి విక్రయిస్తున్నా తమకేమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర మంత్రి ఆదేశించినా కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉండటంపై ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. 1000 గజాల ప్రభుత్వ భూమి కబ్జా అవుతుందంటండి. జిల్లా కేంద్రంగా ఏర్పాటు కావడంతో జిల్లాలో రియల్ ఎస్టేట్ రంగం జోరుగా ఊపందుకుంది. ఒకప్పుడు ఎందుకు పనికిరావనుకున్న భూములు ఇప్పుడు లక్షల విలువ చేస్తున్నాయి. జిల్లా కేంద్రానికి అతి సమీపంలో ఉంటే ఇక ఆ భూమి కాసుల పంట పండినట్లే అని చెప్పవచ్చు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ రంగం రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతుంది. ఎక్కడ ప్రభుత్వ ఖాళీ స్థలం దొరికితే దాన్ని కబ్జా చేసి రియల్ ఎస్టేట్గా మార్చి విక్రయించుకోవాలని కబ్జాదారులు కోరలు చాచుతున్నారు. భద్రాద్రి kothagudem జిల్లా నియోజకవర్గం చుంచుపల్లి మండల పరిధిలోని ప్రశాంతి నగర్ పంచాయతీ పరిధిలో ఉన్న సర్వే నెంబర్ 1లో సుమారు 1000 గజాల ప్రభుత్వ స్థలం కబ్జాకు గురైంది. దీని విలువ సుమారు 50 లక్షల వరకు ఉంటుందని స్థానిక ప్రజలు అంటున్నారు. ప్రభుత్వ స్థలం అని తెలిసినా కూడా కబ్జాదారులు దాన్ని ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్గా మార్చుకొని దర్జాగా విక్రయం చేస్తున్నా కానీ అధికారులు కనీసం కన్నెత్తి కూడా చూడటం లేదు. మరి అధికారుల వాటా ఎంత? జిల్లాలో యథేచ్ఛగా ప్రభుత్వ భూముల ఆక్రమణకు గురవుతున్నా అధికారులు చర్యలు తీసుకోవటంపై ప్రజలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెన్నంటి ఉండి ఈ కబ్జాలకు ఊతమిస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు అది ప్రభుత్వ భూమి అని కూడా చూడకుండా అధికారులు ఎంతో కొంత ముట్టజెప్పి దాన్ని రియల్ ఎస్టేట్గా మార్చి యథేచ్ఛగా విక్రయాలు జరుపుతున్నారని పలువురు చెప్పుకుంటున్నారు. అయితే ఈ ఆక్రమణలో అధికారుల వాటా ఎంతని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. తమకు అడిగినంత కమిషన్ ఇస్తే ఖచ్చితంగా వారే దగ్గరుండి మరి ఈ కబ్జాల పరంపరను కొనసాగిస్తారని అవగతమవుతుంది. రెవెన్యూ మంత్రి చెప్పినా వీళ్ళు పట్టించుకోరంటండి. స్వయంగా రెవెన్యూ శాఖ మంత్రి చెప్పినా కానీ తాము పట్టించుకోమని అధికారులు చెప్పకనే చెప్తున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో గతంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ భూమి ఒక్క గజం కబ్జా అయినా ఊరుకునేది లేదని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. అయినా కానీ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని రియల్ ఎస్టేట్గా మార్చుకొని యథేచ్ఛగా అమ్ముతున్న అధికారులు చోద్యం చూస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే రాష్ట్ర మంత్రి కాదు, స్వయంగా ముఖ్యమంత్రి చెప్పినా మా పద్ధతి మార్చుకోమంటూ అధికారులు భీష్మించుకొని కూర్చున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇకనైనా ప్రభుత్వ భూమికి రక్షణ కల్పించాలని, కబ్జా గురైన 1000 గజాల ప్రభుత్వ స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
దీనిపైన మనం వివరణ కోరాం తహసీల్దార్ కృష్ణ గారిని. 1000 గజాల ప్రభుత్వ స్థలం కబ్జా గురైన విషయంపై చుంచుపల్లి తహసీల్దార్ కృష్ణను Aadab Hyderabad వివరణ కోరగా, ప్రభుత్వ భూములను కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన ఆదాబ్కు తెలిపారు. మరి చూడాలి ఎప్పుడు తీసుకుంటారో చర్యలు.